ప్రపంచ ప్రసిద్ధి చెందిన తైక్వాండో గేమ్ ని మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడమే కాకుండా మొదటిసారిగా మన జంట నగరాల్లో తైక్వాండో పోటీలు జరగడానికి కారకులు కోచ్ పరశురామ్ గారు مييد కరాటే పేరు చెప్పగానే బ్రూస్లీ బాక్సింగ్ పేరు చెప్పగానే మైక్ టైసన్ ఎలా గుర్తుకు వస్తారో టైక్వాండో పేరు చెప్పగానే నా శిష్యుడు గుర్తుకు రావాలన్నదే నా జీవితాశయం ఖోఖో కబడ్డీలను జాతీయ క్రీడలుగా గుర్తించినట్లే ఈ టైక్వాండో గేమ్ని ప్రభుత్వం గుర్తించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ సందర్భంగా స్పోర్ట్స్ అథార్టీస్ వారిని ఈ గేమ్ని మరింతగా ప్రోత్సహించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు త్రీనాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను ప్లీజ్ ముందుగా మనం అభినందించాల్సింది కోచ్ పరశురామ్ గారిని ఈ గేమ్ పై తనకు గల మక్కువతో తానే స్వంతంగా కొంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి కోచింగ్ ఇచ్చి వారిని ప్రభుత్వం గుర్తించేలా చేసిన ఘనత పరశురామ్ గారిది ఇప్పుడు మనం ఆయన శిష్యుడు జంట పడుతుందా పేపర్ మీద సంతకం అయితే సెకండ్ లో టాప్ టు బాటం ఆటోగ్రాఫ్ అడిగింది అందుకని పైన పైన కదిలో పెడుతున్నాడు గురువుగారు అభినందన సభ కదా మర్చిపోయాను మీరు వెళ్ళండి ఓ అరగంటలో వస్తాను ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గంట అయింది ప్రముఖులంతా నీ కోసం వెయిట్ చేస్తున్నారు నాకంటే ప్రముఖులు ఎవరున్నారు నా కోసం వెయిట్ చేస్తే వెయిట్ చేయండి లేకపోతే పోండి డోంట్ డిస్టర్బ్ మీ సురేష్ ఇంత పొగడు పనికిరాదు ఈ మాత్రం గెలుపుకే ఇంత గర్వం తలకెక్కితే ఇక ముందు అసలు పనికిరావు నా శిష్యుడిగా చేర్చుకునే ముందే చెప్పాను మత్తుకి మగవైకి దూరంగా ఉండాలని సరేనన్నావు మాట తప్పావు చెప్తున్నా విను నీ పద్ధతి మార్చుకోకపోతే నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు హలో అలా అయితే నష్టపోయేది నువ్వే నా వల్ల నీకు పేరు వచ్చింది కానీ నీ వల్ల నాకు పేరు రాలేదు వినాశకాలే విపరీత బుద్ధి అన్నం పెట్టిన అమ్మను విద్య నేర్పిన గురువును అవమానించిన వాడు బాగుపడట నీ అలవాట్లే నిన్ను సర్వనాశనం చేస్తాయి రే నేను తలుచుకుంటే నీలాంటి వాళ్లను వంద వంద మందిని తయారు చేయగలను వంద మందిని తయారు చేస్తావా ఏంట్రా నువ్వు తయారు చేసేది ప్రపంచానికి సూర్యుడొక్కడే చంద్రుడొక్కడే తాయిక్ వండోకి సూరజ్ ఒక్కడే Get out of here, you rascal! Æsjóngur! <coughs> Æsjóngur! ఏమీ కాలేదు చాలా లైట్ స్ట్రోక్ అది ఫస్ట్ ఏమో మా తాతగారు కూడా ఫస్ట్ స్ట్రోక్ లోనే పోయారమ్మా మీ తాత అంటే తాగిపోతాడు పొగ తాగి చస్తాడు పత్త పగలు కూడా తాగి చస్తాడు అందుకనే అంత తొందరగా చచ్చాడు వాడికి వీడికి పోలికేంటే అయితే మీరు మందు తాగుతారు పొగ తాగుతారు కదండి అంటే నేను ఎప్పుడు పోతానా మీకు కంగారు ఎక్కువ కామన్ సెన్స్ తక్కువ నోరు తెరిస్తే అపశకనం తప్పితే శుభం మాట్లాడవా కీడించి మేలించి పని మీరే కదండి అన్నారు ఎంచింది చాలు నోరు మూసుకో డాక్టర్ మా వాడికి ఏం పర్వాలేదండి ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ మిగతా ప్రాబ్లమ్స్ ఏమీ లేవు బైపాస్ సర్జరీ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది బైపాస్ సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ ఎట్లీస్ట్ టూ లాక్స్ ఖర్చు అవుతుంది ఆపరేషన్ కి ఏర్పాట్లు చూడండి డబ్బు మేము ఏర్పాటు చేసుకుంటాం అది కాదు అమ్మాయి రెండు లక్షలు ఎక్కడి నుంచి తెస్తావు ఊర్లో తాత ఇచ్చిన పొలం ఉంది కదా అది అమ్మి తీసుకొస్తాను ఉన్న పొలం కాస్తా ఇప్పుడు అమ్మేస్తే రేపు నీ పెళ్ళికి అవసరం అయితే ఏం చేస్తావు పెళ్ళప్పుడు చూసుకుందాంలే ఆంటీ అయినా నా పెళ్ళికి ఏం తొందరా సరే నువ్వు అనుకున్నట్టు పొలం అమ్మి ఆపరేషన్ చేయిస్తావు అనుకో బైపాస్ సర్జరీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు ఆ ఫిఫ్టీ కాస్త ఇటు కాక అటైందనుకోచ్చి నీకు విగ్రహం ఎక్కువ నిగ్రహం తక్కువ ఏమి నోరు అనేది అది కాదండి సంపేస్తాను నోరు తెరిచావంటే నదో డౌట్ లో నువ్వును మీరు ట్రైన్ ఎక్కాక రైలు పట్టాలి తప్పి నదిలో పడిపోతుందేమో నదిలో పడిపోయిన తర్వాత పదకొండో రోజులు మీకు జనం పెట్టాలా వద్దా మీరు పోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చా అప్పుడు మళ్ళీ పెళ్లి చూపులకి వెళ్ళాలా దరిద్రపు డౌట్లు నువ్వు కొట్టే అంటేనా దీని డౌట్లు వింటే హార్ట్ అటాక్ మనకు విషయం అమ్మాయి చెప్పింది కూడా నిజమేగా నా ఆపరేషన్కి ఏం తొందర లేదు అసలు ఆ పొలం ఉంచింది దాని పెళ్లి కోసమేగా దాన్ని నమ్మడం నాకు ఇష్టం లేదురా అది కాదురా నా పొజిషనే బాగుంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు ఇల్లు చూస్తే తాకట్లో ఉండిపోయింది ఇప్పుడేమో నీకు ఆపరేషన్ చాలా ముఖ్యం అందుకే మహాలక్ష్మి పొలం అమ్మేస్తానంటే కాదనలేకపోయాను నువ్వు కూడా కాదనుకో ఇక దాని పెళ్ళంటావా రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా చూద్దాం